Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, పెళ్ళిళ్ళలో ఎక్కువగా చేసే దాల్చలలో సొరకాయ dalcha ఒకటి. ఈ సొరకాయ దాల్చాని ఇక్కడ మా తెలంగాణలో పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్లలో కానీ ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ సొరకాయ dalcha recipe ని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ముందుగా ఒక కడాయిని తీసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని దీంట్లోకి ఒక 100 గ్రామ్స్ అంతా ఆయిల్ పోసుకుని 1 టీ స్పూన్ జీలకర్రను, 1 టీ స్పూన్ ఆవాలను వేసుకుని వీటిని చిటపటలాడనివ్వాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను ఇందులోకి వేసేసుకోవాలి. సొరకాయలను మనకు నచ్చిన సైజెస్లో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి వేసుకొని చెంచాతో ఈ ముక్కలను ఆయిల్లో పైకి కిందికి కదుపుతూ ఈ ఆయిల్లో మగ్గించుకోవాలి. మగ్గించుకోవడం అంటే ఉడకనివ్వాలన్నమాట. ఈ ఆయిల్తో పాటు ఉడికినప్పుడు వీటికి ఉన్న పచ్చిదనం అనేది పోతుంది. 1 టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని చెంచాతో బాగా మిక్స్ చేసుకుంటూ ఈ ముక్కలకు పట్టి ఆయిల్లో ఫ్రై అయ్యి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. 1/4 టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. తగినంత ఉప్పును వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మన రుచికి తగ్గట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు కారం పసుపు అనేది మన ముక్కలకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకొని ముక్కలకి బాగా పట్టేటట్టు కలిపేసుకొని వీటిని కొంచెం ముక్కలకు పట్టేటట్టు మగ్గించుకోవాలి. ముక్కలు ఉడకడానికి తగినన్ని నీళ్ళను పోసుకోవాలి. ఒకసారి చెంచాతో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ముక్కలు కొంచెం ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకు ముక్కలు నీళ్ళని పీల్చేసుకుని ఉడికి కొంచెం మెత్తబడిపోయాయి. ఒక 100 గ్రామ్స్ కందిపప్పు తీసుకున్నాను. ఈ కందిపప్పును కుక్కర్లో వేసి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని పక్కకు తీసుకుని చెంచాతో కానీ పప్పు గుత్తితో కానీ మొత్తం ఈ పప్పును రుబ్బుకోవాలి. మనం ఎంతైతే dalcha కావాలనుకుంటున్నామో అందుకు తగినన్ని నీళ్లు పోసుకోవాలి. చింతపండును ముందుగానే నీళ్ళలో నానబెట్టి పెట్టుకొని చింతపండు రసాన్ని కూడా ఇందులో పోసేసుకోవాలి. ఈ చింతపండును మనం పులుపు ఎంత కావాలనుకుంటున్నామో అంత చింతపండు నానబెట్టుకుని ఈ చింతపండు నీటిని ఇందులో వేసుకుని దీంట్లో ఉన్న తొక్కలను వాటిని తీసేసుకోవాలి. ఇంకా కొంచెం నీటిని యాడ్ చేసుకుని ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకుని ఈ పప్పులోకి ఇందాక ఉడికించి పెట్టుకున్న సొరకాయలను వేసేసి ఒక పెద్ద ఉల్లిపాయను 2 టమాటాలు ముక్కలు కట్ చేసుకుని వేసుకుని కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలను స్లిట్ చేసుకుని ఇందులో వేసుకుని 1 టీ స్పూన్ ధనియాల పొడిని, 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకుని వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పప్పుకు పట్టేటట్టు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పప్పుని అంటే ఈ దాల్చాని మరిగించుకోవాలన్నమాట. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకు dalcha అనేది ఇలా మరుగుతుంది, మసులుతుంది అనమాట. అంటే మనం వేసిన పదార్థాలన్నీ ఒకదానికొకటి పట్టి ఈ dalcha అనేది మనకు తయారవుతుంది. చూడండి, ముక్కలు కూడా ఎంతో చక్కగా ఉడికిపోయాయి. ఈ dalcha రెసిపీని మన తెలంగాణలో ఎక్కువగా ఫంక్షన్స్లలోనూ, మ్యారేజ్లోనూ, ఇంట్లో పండగలప్పుడు కానీ ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ దాల్చాని ఎక్కువగా బగారన్నంలోకి చేసుకుంటూ ఉంటారు. మామూలుగా స్పెషల్ అకేషన్స్లో కూడా ఈ దాల్చాని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు.